జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్. మిత్రులారా, శ్రీమతి సోనియా గాంధీ, శ్రీ రాహుల్ గాంధీ గారు, శ్రీ మల్లికార్జున్ ఖర్గే గారు నిజామాబాద్ పార్లమెంట్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఈ ఎన్నికల బరిలో పెద్దలు మా అన్న, మనందరికీ ఆదర్శప్రాయుడు, నల ముందు నిలబడి మచ్చలేని నాయకుడు గెలిపించడానికి మిత్రుడు సోదరుడు ఆర్మూర్ శాసనసభ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ వినయ్ కుమార్ రెడ్డి గారు పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ఈ కార్యక్రమంలో పెద్దలు సుదర్శన్ రెడ్డి గారిని, అదేవిధంగా అరికల నర్సారెడ్డి గారిని, మానాల మోహన్ రెడ్డి గారిని, అదేవిధంగా ధర్మపురి సంజయ్ గారిని, మున్సిపల్ చైర్పర్సన్ శ్రీమతి లావణ్య గారిని, అదేవిధంగా సునీల్ గారు. ఆ రోజు సందర్భాన్ని ఈనాడు నిజామాబాద్ ఆర్మూరు ప్రజలకు నేను గుర్తు చేయదలుచుకున్నా. రెండు వేల ఇరవై ఒకటి నాడు ఆర్మూర్ నియోజకవర్గ రైతులు పసుపు బోర్డు కోసం, పండించే పంటల గిట్టుబాటు ధర కోసం ఆనాడు ధర్నా దీక్ష ఇరవై ఐదు సీట్లు గెలిపించి తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా చేసి మళ్ళీ ఈరోజు ఆర్మూర్ అంబేద్కర్ చౌరస్తాలో తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా మీ ముందర నిలబడి నేను ఈరోజు మాట్లాడుతున్న మిత్రులారా, నేను ఇవాళ మా ఆర్మూర్ యువకుల్ని నేను అడుగుతున్నా, ఐదేళ్ళు అయిపోయింది మోడీ ప్రధానమంత్రి అయి పదేళ్ళు అయిపోయింది, మళ్ళా ప్రధానమంత్రి గారు వచ్చి ఇప్పుడు మళ్ళా గుండూరు గెలిపించాలి గారు నూట యాభై రోజులు అయ్యింది. మోడీ గారి నుంచి మీకు ఏమి తెచ్చిండో చివరికి ఆర్మూరు మున్సిపాలిటీకి, ఇది అత్యంత ప్రాచీనమైన మున్సిపాలిటీ, ఎప్పుడో గ్రామ పంచాయతీ కట్టిన బిల్డింగ్ లో మున్సిపాలిటీలో మోడీ నుంచి తేలేకపోయిందంటే మీరు ఎమ్మెల్యేకి వేసిన ఓట్లు శుద్ధ దండగైనాయా లేదా మీరు ఒకసారి ఆలోచన చెయ్యండి. ఇవాళ అందుకే నిజంగానే మీరు మొన్న నా మాట విని నా కండగా నిలబడి వినయ్ రెడ్డిని ఎమ్మెల్యేగా గెలిపించనుంటే ఈ నూట యాభై రోజులు ఉంది. కానీ ఇక్కడ ఎన్నికైన నాయకులు ఆర్టీసీ ఆయన ఇంకొక ఆయన. అందుకే వాస్తవంగా కొట్లాడేటోళ్ళు, మీ ఆత్మగౌరవాన్ని నిలబెట్టేటోళ్ళు ఆత్మ తెలుసు. వ్యవసాయంగా ఉండే ఆదర్శ రైతే మన పెద్దలు టి జీవన్ రెడ్డి గారు. ఇవాళ రైతు వ్యతిరేక నల్ల చట్టాలు చేస్తే హర్యానా, పంజాబ్ నుంచి లక్షలాది మంది రైతులు ఢిల్లీ సరిహద్దులో మోహరించి నరేంద్ర మోడీని మెడలు వంచి రైతు వ్యతిరేక రైతులు ఆ స్ఫూర్తి తెలంగాణ రాష్ట్రంలో ఏ రైతులకైతే ఉందంటే అది ఈ ప్రాంతం ఆర్మూరు. ఈ ప్రాంతంలో మీ ఆత్మ గౌరవం కోసం ఆఖరి శ్వాస వరకు కొట్లాడతారు, కొట్లాడేవాళ్ళు. అందుకని మీకు కావాలి. ఆల్రెడీ శ్రీధర్ బాబు గారు, జీవన్ రెడ్డి గారి నేతృత్వంలో సుదర్శన్ రెడ్డి గారితో సహా కలిపి మంత్రివర్గ ఉపసంఘం ఎన్నికల కోడైన ఎంబడే మీ ప్రాంతంలో ఉండే చక్కెర రైతులను, చెరుకు రైతులను ఆదుకునే బాధ్యత మన ప్రభుత్వం తీసుకుంది. ఇవాళ ఇక్కడ పండించే ఎర్రజొన్నలు కానీ వాటి ధరతో పాటు ఐదు వందల రూపాయల వడ్లకు బోనస్ ఇచ్చి కొనుగోలు చేసే బాధ్యత మాది. నిన్న మన చంద్రశేఖరరావు అన్నాడు, రైతు బంధు పడతలేదు, రైతు బంధు సూపర్లకి లేకపోతే ఆర్మూరు అంబేద్కర్ చౌరస్తాలకు రా. సవాలు విసురుడు కాదు. రుణమాఫీ గురించి మాట్లాడుతున్నారు. నేను హరీష్ రావు అన్నాడు, నేను మొన్న ఎన్నికలు సిద్దిపేట పట్టిన శనీశ్వరరావు రైతాంగానికి, నిజామాబాద్ రైతాంగానికి నేను మాట ఇస్తున్నా, ఆర్మూరు సుద్దుల గుట్ట సాక్షిగా పంద్రా ఆగస్టు లోపల తీరుతా కాసుకో శనీశ్వరరావు. శాశ్వతంగా నీ పీడ సిద్దిపేటకు విరుగడి అవుతుంది అని చెప్పి నేను ఈ వేదిక మీద నుంచి చెప్పదలుచుకున్నా. అందుకే మిత్రులారా, ఇవాళ మీరందరూ ఆలోచన చేయండి. మీరందరూ చైతన్యవంతులు. ఈ ప్రాంతంలో ఆదరణలో నిజామాబాద్ ప్రాంత రైతుల నుంచి నేర్చుకునే సంస్కృతి ఈ ప్రాంతంలో ఉంది. అందుకే మీ చైతన్యవంతమైన రైతులను, ఇక్కడికి వచ్చిన యువకులను, మా ఆడబిడ్డలు, మా మహిళలను అందరినీ అడుగుతున్నా. రెండు వేల పద్నాలుగులో బీఆర్ఎస్ గెలిపించారు, రెండు వేల పంతొమ్మిదిలో బీజేపీని గెలిపించారు. వాడిని చూసిండ్రు, దీన్ని చూసిండ్రు, ఇద్దరు కలిసి మిమ్మల్ని నిండా ముంచారు. ఒక్క అవకాశం జీవనన్నకి ఇవ్వండి. జీవనన్న ఆయనే స్వయంగా రైతు, రైతు సమస్య తెలిసినోడు, పెద్ద మనిషి. ఆ బీజేపీ అయినా అహంకారం ఆ తగ్గుకుండా ఉంటే ఎట్లుంటుందో బీజేపీ వాడికి అట్లుంటాడు. ఇక్కడ చెప్పండి, ఎంత అహంకారం ఉంటుందో బీజేపీ అభ్యర్థిని మీరు చూడండి. గ్రామాలలో పెద్దలను అడగండి, ఆయన పలుపు ఆయన వాపు అవమానించే విధంగా ఆరు అడుగులకు అహంకారం ఉంటే అరవింద్ అవుతాడు తప్ప జీవన లాగా రైతు కాడు. అందుకే జీవన మనోడు, మన మధ్య ఉండేటోడు, మన రైతు, మన కష్టం తెలిసినోడు, మన కాలం తెలిసినోడు. రైతు కష్టం వస్తుంది ఎట్లుంటుందో ఆయనని స్వయంగా రైతుగా చూసినోడు. అందుకే ఇవాళ ఈ నిజామాబాద్ ప్రజల్ని మీ తీర్పు ఇవ్వాలని అడుగుతున్నా. పదేళ్ళు మన ప్రభుత్వం ఉంటుంది, మీ సమస్యల్ని పరిష్కరించే బాధ్యత, మీ చక్కెర కర్మాగారం తెరిచే బాధ్యత, మీ పసుపుకు గిట్టుబాటు ధర ఇచ్చే బాధ్యత, మీ ఎర్రజొన్నలు పండించిన వాటికి ధర చెల్లించి తీసుకునే బాధ్యత, మీరు పండించే వడ్లకు ఐదు ప్రభుత్వం తీసుకుంటుంది. మీకు రెండు లక్షల రూపాయల రైతు రుణమాఫీ చేసే బాధ్యత పంద్రా ఆగస్టు లోపల అవి చేసి తీరుతామని మీకు అందరికీ మాటిస్తున్నా. అట్లనే ఆర్మూర్ మున్సిపల్ చైర్పర్సన్ గారు చాలా విషయాలు, లావణ్య గారు చాలా విషయాలు, పెద్దలు గారు చాలా సమస్యల మీద పాపం రిప్రజెంటేషన్ ఇచ్చింది. కానీ నేను ఒక మాట ఇచ్చిపోతున్నా, ఎన్నికల కోడ్ అయిన వెంబడే ఆర్మూర్ మున్సిపల్ కార్యాలయాన్ని పదహారు కోట్ల రూపాయలు మంజూరు చేసి ఆర్మూర్ మున్సిపాలిటీలో వారు చాలా విషయాలు చాలా రిప్రజెంటేషన్ నాకు ఇచ్చారు. వాటన్నింటినీ తప్పకుండా పరిశీలిస్తా. ముఖ్యంగా మీకు విలీన గ్రామాలు ఉన్నాయి, ఆ సమస్యలు కూడా వారు చెప్తున్నారు. వాటిని ఏ మేరకు పరిష్కరించాలో తప్పకుండా ప్రభుత్వం పరిగణలోకి తీసుకుంటుంది. ఇవాళ పదేళ్ల తర్వాత కూడా నరేంద్ర మోడీ గారు వచ్చి చెప్పిన అబద్ధాలని మళ్ళీ మళ్ళీ చెప్తున్నాడు. పదేళ్ళు మోడీ గారు ప్రధానమంత్రి ఉండి మనకు పసుపు బోర్డు ఇవ్వలేదు, మన షుగర్ ఫ్యాక్టరీ తెరవలేదు, ఇవాళ మళ్ళీ అదే ముచ్చట చెప్పి మనల్ని బోర్ల పడేయాలని చూస్తున్నాడు. అందుకే ఎమ్మెల్యేగా బీజేపీకి, ఎంపీగా బీజేపీకి ఇచ్చిండ్రు. నేను అడుగుతున్న మా మిత్రులని, ఈసారి పెద్దలు జీవన్ రెడ్డి గారిని ఎంపీగా గెలిపించండి. మీ ప్రాంత రైతుల సమస్యల్ని గల్లీ నుంచి ఢిల్లీ వరకు పరిష్కరించే బాధ్యత పెద్దలు జీవన్ రెడ్డి గారు తీసుకుంటారు. అందుకే మిత్రులారా, ఇవాళ ఒక్కటే నేను చెప్పదలుచుకున్నా, ప్రతి వాడు దేవుడు అంటాడు, అక్షింతలు ఇస్తాడు. నేను అడుగుతున్న ఈడ తొంభై శాతం మా హిందూ సోదరులు ఉన్నారు, మా హిందూ బంధువులు ఉన్నారు. ఎక్కడైనా కళ్యాణం కాకుండా అక్షింతలు వస్తాయా? మనం పెళ్లికి ఎప్పుడైనా వెళ్తే కళ్యాణం అయినాకనే కదా మన చేతులు అక్షింతలు పెడతారు వేయమని. భద్రాచలంలో అయినా అయోధ్యలో అయినా రాముల వారి కళ్యాణం అయినాకనే కదా మనకు అక్షింతలు ఇస్తే మనం అక్షింతలు వేసి దండం పెడితే బీజేపీ వాళ్ళు ఇంటింటికి అక్షింతలు తెచ్చి పంచింది. ఇది హిందూ సాంప్రదాయం అని నేను అడుగుతున్నా. ఇది దేవుడిని మోసం చేయడం కాదా? దేవుడి పేరు మీద ఓట్లు అడుక్కోవడం, ప్రజల్ని మభ్యపెట్టడం కాదా? ఇవాళ బీజేపీ వాళ్ళు తెగబడి హిందూ సాంప్రదాయాలకు వ్యతిరేకంగా రాముడి ప్రతిష్ట జరగకంటే ముందే పదిహేను రోజుల ముందే అక్షింతలు ఎక్కడి నుంచి వచ్చినాయని నేను బీజేపీ నాయకులను అడుగుతున్నా. వేద పండితులకు నేను దండం పెట్టి చెప్తున్నా, సాంప్రదాయం ఏందో మీరు ప్రజలకు చెప్పండి. మేమందరం హిందువులం కాదా? భక్తుడు ఎట్లంటాడు? బస్ స్టాండ్ లో ఉండి అప్పుడప్పుడు మనం చూస్తాం, పెద్ద స్తంభాలు పెట్టుకొని అయ్యప్ప బొమ్మ పెట్టుకొని, అయ్యా నా కాళ్ళు లేవు, నా చేతులు లేవు, నా కళ్ళు లేవు, దేవుణ్ణి చూసి పిచ్చమయ్యి నేను బతుకుతాను. అట్లనే ఇవాళ బీజేపీ వాళ్ళు బొచ్చెడు ఓట్లు అడుగుతున్నారు. ఇంతకు మించిన దుర్మార్గం, ఇంతకు మించిన హిందూ ధర్మాన్ని వంచడం ఎక్కడైనా ఉంటుందా? అందుకే మిత్రులారా, ఇవాళ మన ధర్మాన్ని కాపాడుకోవాలి, మన రైతులను ఆదుకోవాలి, మన పసుపు బోర్డు తెచ్చుకోవాలి, మన చక్కెర పరిశ్రమ తెచ్చుకోవాలి అంటే పెద్దలు జీవనాన్ని గెలవాలి. మాకందరికీ పెద్దలు, నాకు ఒక అవకాశం వచ్చి నేను ముఖ్యమంత్రి కావచ్చు, కానీ జీవనన్న మన కుటుంబ పెద్ద, మన సమాజానికి పెద్ద, నలభై సంవత్సరాల ఆదర్శంగా ఉన్న ఒక ప్రజా ప్రతినిధి, నలభై ఏళ్ళు నీతిగా నిజాయితీగా కడుపు కట్టుకొని రైతుల కోసం, విద్యార్థుల కోసం, నిరుద్యోగ యువకుల కోసం, మహిళల కోసం, మైనార్టీల కోసం, తెలంగాణ సమాజం కోసం పనిచేసిన జీవన్ రెడ్డి గారు ఎన్నికల్లో గెలవకపోతే ఈ సమాజంలో మంచి అనేది చచ్చిపోతుంది, ఈ సమాజంలో మోసపోలే గెలుస్తారు. మొన్న ఈయన ఎట్లయితే వాళ్ళు ఓడించిందో అదే స్ఫూర్తితోని ఈ జీవనాన్ని గెలిపించాలి. గెలిపించడానికి మీరు సిద్ధమా? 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 సిద్ధమన్న వాళ్ళందరూ చేయి పైకెత్తురు. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్, హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే. నేను ఒక మాట అడగదలుచుకున్న మిమ్మల్ని మాట ఇవ్వాలని, జీవనన్న లక్ష మెజార్టీతో గెలవాలి, ఓకేనా? నేను లక్ష అంటే మీరు పక్కా అనాలి. పక్కానా? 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 లక్ష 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 జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్. ధన్యవాదాలు మిత్రులారా.